Asexual Reproduction అంతే కదా, Asexual Reproduction. Okay, ఎలా జరుగుతుంది సార్ అసెక్సువల్ రీప్రొడక్షన్ ఎలా జరుగుతుంది? మీకు చెప్పాను ఆల్రెడీ. అసెక్సువల్ రీప్రొడక్షన్లో, ఓకేనా, అసెక్సువల్ రీప్రొడక్షన్లో రెండు జీవుల కలయిక అవసరం లేదు, అవునా కదా? రెండు జీవుల కలయిక అనేది అవసరం లేదనమాట. మరి ఈ అసెక్సువల్ రీప్రొడక్షన్ ఎక్కడెక్కడ ఎలా జరుగుతుంది, ఏ ఏ ఆర్గనిజంలో ఎలా జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి నెసెసిటీ ఉంది. ఓకేనా? మరి అసెక్సువల్ రీప్రొడక్షన్కి వచ్చేసరికి ఏమ్మా, అసెక్సువల్ రీప్రొడక్షన్కి వచ్చేసరికి ఒక్కొక్క జీవులు ఒక్కోలా జరుగుతుంది అనుకున్నాం. అవేంటి సార్? మొదటిగా మనం ఏది నేర్చుకుందాం అంటే విచ్ఛత్తి. మొదటిగా ఏంటండి? విచ్ఛత్తి. దీన్నే ఫిజన్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి దీన్ని? ఫిజన్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఫిజన్ అంటే ఏంటి? ఓకేనా, ఫిజన్ అంటే ఏంటి ఒకసారి మనం గమనిద్దామండి. ఫిజన్ అంటే ఏంటో. ఓకేనా, రైట్. ఫిజన్ అంటే ఏంటి? విచ్ఛత్తి అన్న. సార్ ఇక్కడ ఈ ఫిజన్కి ఉదాహరణగా మనం ఎవరెవరిని తీసుకోవచ్చు అంటే అమీబాని తీసుకోవచ్చు, తర్వాత పారామీషియం తీసుకోవచ్చు. ఓకేనండి, అమీబా తీసుకోవచ్చు, పారామీషియం తీసుకోవచ్చు. సార్ ఫిజన్ అంటే ఏంటంటే వీడిపోవడం. ఓకేనా, ఫిజన్ అంటే ఏంటండి? వీడిపోవడం. ఏంటి సార్ ఈ వీడిపోవడం? వీడిపోవడం అంటే ఏంటి? ఇక్కడ ఏంటంటే మనకి కొన్ని కేసెస్లో ఒక జీవి అనేది ఏదైతుందో, ఓకేనా, ఒక జీవి అనేది ఏదైతుందో రెండు జీవులుగా విడిపోవడం. మరొక కేసు, ఒక జీవి ఏదైతే ఉందో అనేక జీవులుగా విడిపోవడం. ఓకేనా, ఒక జీవి అనేక జీవులుగా విడిపోవడం అనమాట. మరి ఇక్కడ ఏంటో చూద్దామండి. ఇక్కడ ఉదాహరణగా మనం ఎవరిని తీసుకుందాం అంటే అమీబాని తీసుకుందాం. అమీబాకి ఒక పర్టికులర్ ఆకారం అనేది ఉండదు. ఇగోండి అమీబా మధ్యలో ఉన్నటువంటి ఇదేంటి? అమీబా మధ్యలో ఉన్నది కేంద్రకం. ఏంటండి ఇది? కేంద్రకం. మరి అమీబా గురించి ఒకసారి మనం కేస్ స్టడీ జస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఓకే, ఇది అమీబా అన్నాను. ఓకేనా, అమీబాకు ప్రత్యేకమైనటువంటి ఆకారం ఉండదు. ఇగోండి అమీబా మధ్యలో కేంద్రకం. ఓకే, కేంద్రకం చెప్పాను. మరి అమీబా కూడా ఏకకణ జీవి, అంటే సింగిల్ సెల్ మాత్రమే ఉంటుంది, అవునా కదా? అమీబాలో సింగిల్ సెల్ మాత్రమే ఉంటుంది. మరి సింగిల్ సెల్ ఉన్నటువంటి అమీబా గురించి మనం ఏం తెలుసుకుంటాం ఒకసారి చూద్దామా?
ఓకే, ఇగోండి అమీబా. ఓకే, కేర్ఫుల్గా వినండి, ఇంట్రెస్ట్గా ఓపికతో వింటే సబ్జెక్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఓకేనమ్మా, అమీబా. మరి అమీబాకి ఈ ఎక్స్టెన్షన్స్ని ఏమంటారండి? సూడోపోడియా అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? సూడోపోడియా. దాన్ని మనం ఏమని పిలుస్తాం అంటే మిథ్యాపాదాలు అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి వీటిని? మిథ్యాపాదాలు. గుర్తుపెట్టుకోండి. ఏమని పిలుస్తారండి? మిథ్యాపాదాలు అంటారు. వీటిని ఇంగ్లీష్లో సూడోపోడియా అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారండి? సూడోపోడియా అని చెప్పి పిలుస్తారు. ఓకేనా, సూడోపోడియా. మరి అమీబా అనేది పూర్తి స్థాయిలో ఇగోండి మధ్యలో ఉన్నటువంటి భాగం ఏంటి? మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏమంటారండి? కేంద్రకం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? కేంద్రకం అని చెప్పి పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి. దీన్నే న్యూక్లియస్ అని చెప్పి పిలుస్తారు. మరి మధ్యలో ఉన్నది ఏంటి? సైటోప్లాజం. మధ్యలో ఉన్నది ఏంటంటే ఇది సైటోప్లాజం. సైటోప్లాజం అంటే తెలుగులో ఏమని పిలుస్తారండి? సైటోప్లాజం అంటే ఏంటండి? కణద్రవ్యం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? కణద్రవ్యం. ఎందుకే దీని పేరేంటి? అమీబా. చూడండి, చాలా జాగ్రత్తగా, అంటే డయాగ్రామ్ వేయడం గల కారణం ఏంటంటే పూర్తిగా మనకి సబ్జెక్ట్ అనేది గుర్తుండిపోవాలన్నమాట. ఓకేనా, జస్ట్ ఏదో చదివి వెళ్ళిపోకూడదు. మరి ఇలా ఉన్నటువంటి అమీబా ఎప్పుడైతే తన పరిపక్వత అనేది చూపిస్తుందో, అంటే when it attains its maturity, అంటే ఇది మెచ్యూరిటీ స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవ్వాలి సార్ అంటే కొత్త జీవి ఏర్పడాలి. మన ఇంట్రడక్షన్లోనే మనం మాట్లాడుకున్నాం, అంతేనే కదా. మెచ్యూరిటీ స్థాయికి వెళ్ళిన తర్వాత ఏమవ్వాలి? కొత్త జీవి ఏర్పడాలి. ఎలా ఏర్పడుతుంది సార్ అంటే అమీబా అనేది ఎప్పుడైతే మెచ్యూరిటీ స్టేజ్కి వచ్చిందో, మెచ్యూరిటీ స్టేజ్కి రాగానే ఈ అమీబా మధ్యలో, ఇగోండి అమీబా ఆకారం ఇలా అనుకున్నాం కదా, ఇలా ఉండేటప్పుడు మధ్యలో ఏంటిది? కేంద్రకం. కేంద్రకమే కదా. ఈ కేంద్రకం అనబడేది ఏదైతుందో నొక్కులాగా మధ్యలో కన్స్ట్రక్షన్ ఏర్పడి రెండు జీవులుగా ఏర్పడిపోతాయి. అంటే ఈ అమీబా నుండి రెండు కొత్త అమీబాలు ఏర్పడతాయి. ఓకేనా, ఇలా రెండు కొత్త అమీబాలను ఏర్పడతాయి. ఇలా ఒక అమీబా నుంచి రెండు అమీబాలు ఏర్పడితే ఈ దశను, ఇలాంటి స్థితిని మనం ఏమంటామంటే తెలుగులో ద్విధా విచ్ఛత్తి అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారండి? ద్విధా విచ్ఛత్తి అంటారు. లేదా దీన్నే Binary Fission అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? Binary Fission, లేదా దీన్ని ఏమంటారు? ద్విధా విచ్ఛత్తి అని చెప్పేసి మనం పిలుస్తారు. రెండుగా విడిపోతాయి. సార్ ఇక్కడ రెండుగా విడిపోయినటువంటి కాపీస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎలా ఉంటాయి సార్ అంటే సమానంగా సమరూప కవల్లా ఉంటాయి. ఐడెంటికల్ ట్విన్స్ ఎలా ఉంటాయో ఇలా ఐడెంటికల్ ట్విన్స్ వలె ఉంటాయన్నమాట. ఓకేనా?
మరి ఇలా సేమ్ ఉన్నాయి కాబట్టి వీటిని క్లోన్స్ అని చెప్పి పిలవచ్చు. ఏమని పిలవచ్చు అండి వీటిని? క్లోన్స్ అని చెప్పి పిలవచ్చు అనమాట. అంటే ఎలా ఉన్నాయి మనకి? సమానంగా ఉన్నాయన్నమాట. ఓకేనా? అలా కాకుండా అమీబా అనేది అనేక ముక్కలుగా విడిపోయింది అనుకుందాం. ఓకేనా? అనేక ముక్కలుగా విడిపోయింది. అలా అనేక ముక్కలుగా విడిపోతే దాన్ని ఏమంటారంటే బహుళ విచ్ఛత్తి అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే అలా ఉంటే ఏమని పిలుస్తారండి? బహుళ విచ్ఛత్తి అని చెప్పి పిలుస్తారు. బహుళ విచ్ఛత్తి అంటే ఏంటి? మల్టిపుల్ ఫిజన్ అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారు? బహుళ విచ్ఛత్తి అంటే మల్టిపుల్ ఫిజన్ అని చెప్పి మనం చెప్తాం. అంటే ఇక్కడ ఏమైంది? ఒక జీవి అనబడేది ఏదైతే ఉందో ఇది ఎన్ని జీవులుగా ఏర్పడింది? అనేక, రెండు కన్నా ఎక్కువగా ఏర్పడ్డాయి. అవునా కదా? అనేక జీవులుగా ఏర్పడ్డాయి. ఇలా అనేక జీవులుగా ఏర్పడితే దాన్ని ఏమంటారంటే బహుళ విచ్ఛత్తి అంటారు. ఓకేనా? గమనిక, అమీబా తమ యొక్క కదలిక అనేది ఎలా చూపిస్తుంది? ఓకేనా? ఇక్కడ లింక్ నేర్చేసుకుందాం. అమీబా అనేది తన కదలిక ఎలా చూపిస్తుంది? ఎట్లా చూపిస్తుంది అంటే మిథ్యాపాదాలు అని చెప్పి అనుకున్నాం కదా, సూడోపొడియా. అమీబా అనేది తన కదలికను మిథ్యాపాదాల ద్వారా చూపిస్తుంది అనమాట. అమీబా ఏ వర్గానికి చెందినటువంటి జీవి సార్ అంటే ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి జీవి. అమీబా ఏ వర్గానికి చెందిన జీవి అండి? ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి జీవి. అమీబా చూపించే కదలికను ఏమంటారంటే బ్రౌనియన్ మూమెంట్స్ అని చెప్పి పిలుస్తారు. బ్రౌనియన్ కదలికలు అంటారు. ఏమంటారండి? బ్రౌనియన్ మూమెంట్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు? బ్రౌనియన్ మూమెంట్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. దేన్ని? అమీబా యొక్క కదలిక. అమీబా ఏ వర్గానికి చెందింది? ప్రోటోజోవా అనమాట. అమీబా అనే ప్రోటోజోవా అనేది మొట్టమొదటిసారిగా, ఓకేనా, గుర్తుపెట్టుకుని, మొట్టమొదటిసారిగా యాంటోన్ వాన్ లీవెన్ హుక్ అనే పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త, ఓకేనా, యాంటోన్ వాన్ లీవెన్ హుక్ అని పిలుస్తున్న శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా చెరువు నీటిలోనే సజీవ కణం అంటే లివింగ్ సెల్ కనుక్కున్నాడు. ఏం కనుక్కున్నాడు అంటే సజీవ కణం, లివింగ్ సెల్ని కనుక్కున్నాడు. లివింగ్ సెల్ ఎక్కడ కనుక్కున్నాడు? చెరువు నీటిలో కనుక్కున్నాడు. ఆ కనుక్కున్నటువంటి కణం ఏదైతే ఉందో దాన్నే మనము ప్రోటోజోవా అని పిలుస్తాం. ఏమని పిలుస్తాం దాన్ని మనం? ప్రోటోజోవా అని చెప్పి పిలుస్తూ ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి ఫిజన్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఓకేనా. మనం అమీబా తర్వాత పారమీషియం కూడా మనం తీసుకోవచ్చు అన్నాను, అవునా? పారమీషియం కూడా ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు అన్నా. మరి పారమీషియం గురించి కూడా మాట్లాడదాం. ప్రోటోజోవా గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటారంటే ప్రోటోజువాలజీ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఏమంటారంటే ప్రోటోజువాలజీ. ప్రోటో అంటే మొదటి అని అర్థం, ఓకేనా? జువాలజీ అంటే జంతు శాస్త్రం, జీవులు లేదా జంతు శాస్త్రం అంటారు. సో మొదటిగా ఏర్పడిన భూమి మీద మొదటిగా ఏర్పడినటువంటి జీవులు ఏమంటే ప్రోటోజోవన్స్. ఈ ప్రోటోజో వర్గానికి చెందినటువంటి అమీబా అనేది ఏదైతుందో ఇది యూనిసెల్యులర్ ఆర్గానిజం అని చెప్పి మనం చెప్తాం. ఏమని చెప్తామండి? Unicellular organism. దాన్నే మనం ఏమని పిలుస్తాం అంటే ఏకకణ జీవి అని చెప్పి పిలవచ్చు. ఏమని పిలవచ్చు అండి? ఏకకణ జీవి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మరి సెకండ్ కేసు ఏంటి? సెకండ్ కేసు ఏంటి? పారామీషియం. ఏంటంటే సెకండ్ కేసు పారామీషియం. మరి ఆ పారామీషియం అనేది ఏం ఎగ్జిబిట్ చేస్తుంది సార్? ఓకేనా? పారామీషియం అనేది ఏం ఎగ్జిబిట్ చేస్తుంది చూద్దాం. పారామీషియం కూడా ఇది ఏకకణ జీవి. ఇది స్లిప్పర్ షేప్డ్ అనిమల్ క్యూల్ అంటారు. చెప్పు ఆకారంలో ఉన్నటువంటి ఒక కణం అన్నమాట అది. ఇది కూడా ఏకకణ జీవే. ఓకేనా? స్లిప్పర్ షేప్డ్ అనిమల్ క్యూల్ అని చెప్పేసి పిలుస్తారు దేన్ని? పారామీషియంని. ఓకేనా? ఒకసారి మనం పారామీషియం డయాగ్రామ్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? సో పారామీషియం అనేది ఏదైతుందో ఇది చెప్పు ఆకారంలో గల ఏకకణ జీవి. ఓకేనా? ఏ ఆకారం అండి? చెప్పు ఆకారం, ఎందుకంటే స్లిప్పర్ షేప్లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? పారామీషియంలో కూడా ఒక ప్రామినెంట్ న్యూక్లియస్ ఉంటుంది. పారామీషియం మధ్యలో ఇది కాంట్రాక్టైల్ వాక్యూల్ అంటారు. ఓకేనా? ఇదంతా సైటోస్టోమ్ అంటారు. ఇక్కడ ఏముంటుంది సార్ అంటే ఫుడ్ వాక్యూల్ ఉంటుంది అనమాట. ఏముంటుందండి? ఫుడ్ వాక్యూల్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? సో కొంచెం మనం ఓపిక్గా వింటే ఇందులో ఉన్న కాన్సెప్ట్ మొత్తం అర్థమైపోద్దండి. ఓకేనా? మధ్యలో ఉన్నది ఏంటండి? మధ్యలో ఉన్నది ఏంటిది? న్యూక్లియస్ ఇది. అవునా? మధ్యలో ఉండేది న్యూక్లియస్. తర్వాత ఇదిగోండి ఇదంతా కూడా కణం, ఇది ఏకకణం కాబట్టి దీని లోపల ఏముంటుందండి? సైటోప్లాజం ఉంటుంది. ఏముంటుందండి ఇందులో? సైటోప్లాజం అనేది ఉంటుంది. ఓకేనమ్మా? కొంచెం ఓపికగా డయాగ్రామ్స్ వింటే చాలు, మొత్తం కాన్సెప్ట్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇదేంటిది? పారామీషియం అన్నాను. ఏమన్నానంటే దీని పేరు పారామీషియం.
ఓకే, పారమీషియం చుట్టూ కూడా శైలికలు ఉంటాయి. పారమీషియం కదలడానికి ఉపయోగపడే నిర్మాణాలు కొన్ని ఉంటాయి అన్నమాట. వాటిని ఏమంటారంటే శైలికలు అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే శైలికలు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఓకేనా? ఇలా చుట్టూ ఉంటాయి. ఇది కదలడానికి ఉపయోగపడే నిర్మాణాలు. ఓకేనండి. పారమీషియం కదలడానికి ఉపయోగపడే నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఏమంటారంటే శైలికలు అంటారు, లేదా వీటినే సీలియా అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? సీలియా అంటారు. పారమీషియం ఎప్పుడైతే, ఓకేనా, పారమీషియం ఎప్పుడైతే తమ ఎదుగుదలను చూపిస్తుందో, అంటే తన యొక్క గ్రోత్ని ఎప్పుడైతే చూపిస్తుందో, పరిపక్వ దశకు వచ్చినప్పుడు ఈ పారమీషియం దగ్గర నుంచి ఏమవుద్దంటే ఈ మధ్యలో ఒక నొక్కులాగా ఏర్పడి ఒక కన్స్ట్రక్షన్ అంటారు. నొక్కులా ఉండడాన్ని ఏమంటారంటే కన్స్ట్రక్షన్. ఓకేనా? ఒక కన్స్ట్రక్షన్ అనేది ఏర్పడుతుంది నొక్కులాగా. ఎప్పుడైతే ఇందులో ఒక నొక్కులాగా మనకు కనబడిందో, రెండు నొక్కులా వచ్చేటప్పుడు ఈ న్యూక్లియస్ ఏదైతే ఉందో ఇటుగా ఇటు విడిపోద్ది, ఇటు ఇటు విడిపోద్ది. ఇలా విడిపోగా ఏమవుద్దంటే రెండు కొత్త పారమీషియంగా వస్తుంది అనమాట. అర్థమైందా? ఇలా రెండు కొత్త పారమీషియంగా ఏర్పడ్డాయి రెండు జీవులు. ఓకేనా? అవి రెండు జీవులుగా ఏర్పడ్డాయి కాబట్టి దీన్ని మనం ఏమని పిలుస్తాం అంటే Binary Fission అని చెప్పి పిలవచ్చు. ఏమని పిలవచ్చు అండి? ఏమని పిలవచ్చు? Binary fission. Binary ఫిజన్ని తెలుగులో ఏమని పిలుస్తారండి? ఏమని పిలుస్తారు? ద్విధా విచ్ఛత్తి అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? ద్విధా విచ్ఛత్తి అంటారు. ఓకే, ఇక్కడ దాకా ఓకే కదా, ద్విధా విచ్ఛత్తి. తర్వాత మరొక కేసు, తర్వాత మనకి బడ్డింగ్ అని చెప్పి మరొక కేసు ఉందండి. ఏదండి? బడ్డింగ్. జాగ్రత్తగా వినండి. ఓకే, బడ్డింగ్ ఇక్కడ రాస్తుంది చూడండి. బడ్డింగ్ అంటే ఏంటి? బడ్డింగ్ అంటే ఏంటంటే కోరకీ భవనం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే కోరకీ భవనం అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఈ కోరకీ భవనం అనేది ఎక్కడ జరుగుతుంది సార్? ఇవన్నీ మన సిలబస్ ఉన్నాయి. కోరకీ భవనం అనేది ఎక్కడ జరుగుతుంది సార్? కోరకీ భవనం అనేది ఎక్కడ జరుగుతుందంటే ఈస్ట్లో జరుగుతుందండి. ఎక్కడ జరుగుతుందండి? ఈస్ట్ మరియు ఈస్ట్ మరియు ఇంకెందులో జరుగుతుంది సార్? ఇది హైడ్రాలో జరుగుతుంది. ఎక్కడ జరుగుతుందండి? హైడ్రాలో. ఇప్పుడు ఈస్ట్ మనం తీసుకుంటే ఈస్ట్ అనేది కంటికి కనిపించదు, ఇది మైక్రోస్కోపిక్. పెరుగులో, బేకరీలో, ఓకేనా, ఇవి బాగా ఉపయోగిస్తారు. అభివృద్ధి చెంది బాగా పరిపక్వ దశకు వచ్చినప్పుడు ఈస్ట్ మీద చిన్న బొడిపిల్ల వస్తాయి అన్నమాట. ఈస్ట్ మీద చిన్న బొడిపిల్ల వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇలా చిన్న చిన్న బొడిపులు ఏవైతే ఉన్నాయో గుర్తుపెట్టుకోండి. ఇలా చిన్న చిన్న బొడిపులు ఏవైతే ఏర్పడ్డాయో ఈ బొడిపిల్లని ఏమంటారు సార్? ఈ చిన్న చిన్నగా ఏర్పడినటువంటి ఈ బొడిపిల్లను మనం ఏమంటారంటే బడ్స్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామంటే బడ్స్ అంటారు. ఏమంటారండి? బడ్స్. బడ్స్ని తెలుగులో కోరకాలు అంటారు. ఇప్పుడు when the yeast attains its own maturity, the buds will grow out and come out of the body of the organism. Then the lateral bud detaches from the parent cell. అంటే తల్లి జీవి దగ్గర నుంచి బడ్ అనేది విడిపోద్ది అనమాట. విడిపోయి ఏమవుతుందండి, ఈ ఈస్ట్ దగ్గర నుంచి మళ్ళీ కొత్తగా మళ్ళీ ఈస్ట్ అనేది ఇలా ఏర్పడుతూ ఉంటుంది. ఇలా ఏర్పడ్డాన్ని ఏమంటారంటే బడ్డింగ్ అని చెప్పి పిలుస్తారు అనమాట. మనం ఫిజన్లో ఎలా అయితే చదువుకున్నామో బడ్డింగ్ కూడా అంతే. ఓకేనా? బడ్డింగ్ అంటే తెలుగు కోరకీ భవనం. అంటే బడ్డింగ్ అంటే ఏంటంటే ఈ కొత్త బడ్స్ అనేవి ఏర్పడి ఈ బడ్స్ ద్వారా కొత్త జీవులు ఏర్పడి, that is called as budding. ఓకేనా? నెక్స్ట్ బడ్డింగ్ అయిపోయింది కదా, మనకి ఇప్పుడు ఉన్నది ఇంకోటి ఏముంది? బడ్డింగ్ తర్వాత ఫ్రాగ్మెంటేషన్. ఏంటండి బడ్డింగ్ తర్వాత ఫ్రాగ్మెంటేషన్. ఓకేనా? కేర్ఫుల్గా మీరు గమనించండి. ఫ్రాగ్మెంటేషన్. ఫ్రాగ్మెంటేషన్ అంటే తెలుగులో ఏమంటారు సార్? ముక్కలగుట అని చెప్పి అంటారు తెలుగులో. ఓకేనా? ఇక్కడ ఉదాహరణగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే ఉదాహరణగా ఆల్గే అంటే శైవలాలు. ఆల్గే అంటే ఏంటంటే శైవలాలు. తర్వాత మనకి ఫంగై అంటే ఏంటి? శిలీంధ్రాలు. ఓకేనా? ఫంగై అంటే ఏంటి? శిలీంధ్రాలు. ఓకేనా? ఆల్గే, ఫంగై, శైవలాలు మరియు శిలీంధ్రాలు, ఈ రెండు కూడా దీనికి ఉదాహరణగా తీసుకోవచ్చు. For instance we take an example Spirogyra. ఏం తీసుకోవచ్చు అండి? స్పైరోగైరా. ఓకేనా? స్పైరోగైరా తీసుకుందాం. సాధారణంగా ఒకసారి మనం స్పైరోగైరాని కానీ గమనిస్తే అండి, ఓకేనా, స్పైరోగైరా గమనిస్తే జీవ్ అనేది సాధారణంగా ఇలా ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఇలా. అవునా? చాలా ఇంపార్టెంట్. చిన్న బాగా మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఏరియా ఒకటి ఉంది. ఇగోండి, ఇది స్పైరోగైరా జీవ్ అనేది నీటిలో మైక్రోస్కోప్లో మనం ఇలా చూస్తే ఇలా కనిపిస్తుంది. ఓకేనా? ఈ స్పైరోగైరాలు ఏమవుద్దంటే, for example if we detach a segment from the Spirogyra, ఒకవేళ ఒక చిన్న ముక్క కానీ మనం తీసేసి వేరే చోట పడేస్తే ఆ స్పైరోగైరా అనేది ఏదైతుందో మళ్ళీ కొత్త జీవిగా ఏర్పడిపోద్ది అనమాట. అంటే ఏంటి, When we detach fragment from the mother cell, ఒక ఫ్రాగ్మెంట్ అనేది తీసేస్తే then it develops into new individual. So ఇలా ముక్కలై ఏర్పడితే దాన్ని ఏమంటారంటే ఫ్రాగ్మెంటేషన్ అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారండి? ఇలా ఏర్పడితే ఫ్రాగ్మెంటేషన్ అని చెప్పి మనం పిలవచ్చు. ఇక్కడ దాకా అర్థమైందా? రైట్, ఫ్రాగ్మెంటేషన్ అయిపోయింది. తర్వాత ఇంకేముంది? రీజనరేషన్ అంటారు. తెలుగులో పునరుత్పత్తి అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? రీజనరేషన్. ఓకేనా? రీజనరేషన్ దాన్ని తెలుగులో ఏమని పిలుస్తారు? పునరుత్పత్తి అని చెప్పి మనం పిలుస్తారు. ఏమని పిలుస్తారు దాన్ని తెలుగులోని? పునరుత్పత్తి అంటారు. ఓకేనా? ఓకేనమ్మా. సో దీనికి ఎగ్జాంపుల్గా మనం ఎవరిని తీసుకొస్తారంటే ప్లనేరియా. ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఉంటుంది కాన్సెప్ట్. ఓకేనా? ప్లనేరియా. ఓకేనా? ప్లనేరియా మనకు చూడడానికి చిన్న చేప పిల్లలా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇలా ఉంటుంది ప్లనేరియా ఒరిజినల్ అంటే మెయిన్ మనం జాగ్రత్త మైక్రోస్కోప్లో గమనిస్తే ప్లనేరియా మధ్యలో కూడా యూజువల్గానే ఒక న్యూక్లియస్ కేంద్రకం అనేది ఉంటుంది అనమాట. When the planaria attains its own maturity at a point of time, then a small part of, if we cut down the small, any small part of the planaria, ఈ ప్లనేరియాలో ఏ చిన్న ముక్కను తీసేసినా నేనేం చెప్పి చాలా జాగ్రత్త వినండి. ఫ్రాగ్మెంటేషన్ అని చెప్పి ఏం చెప్పాను? ఈ ముక్క తీసి ఇక్కడ మనం పెడితే ఈ ముక్క అనేది కొత్త స్పైరోగైరాగా రావాలి. కానీ ఇక్కడ నేనేమన్నాను, ఒకవేళ ఈ ముక్క కానీ తీసి పక్కన పెట్టేస్తే ఈ ముక్క అనేది పనికిరాదు. ఏదైతే పార్ట్ లాస్ట్ అయిపోయిందో, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే ఈ పార్ట్ లాస్ట్ అయిపోయిందో ఈ పార్ట్ మళ్ళీ కొత్తగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ముక్క తీసి పక్కన పెడితే కొత్త ముక్క వస్తుంది, ఇక్కడ ముక్కే తీసిస్తే ఆ ముక్క మాత్రమే వస్తుంది అనమాట. ఓకేనా? అలా ఫర్ ఎగ్జాంపుల్ బల్లి తోక కట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. మన చేతికున్న గోర్లు కట్ చేస్తే మళ్ళీ వస్తాయి. అది పునరుత్పత్తి. ఫ్రాగ్మెంటేషన్ అంటే గోరు తీసి పక్కన పెట్టిస్తే ఆ గోరు నుంచి వేలు, వేలు నుంచి పూర్తి బయాలజీ మస్తు తయారవ్వాలి. ఓకే, అది ఫ్రాగ్మెంటేషన్. రీజనరేషన్ అంటే ఏంటి? ఈ ముక్క తీసి బయట పడిస్తే మళ్ళీ అదే ముక్క రావడం, that is regeneration. అర్థమైందండి? సో ఈ రెండింటికి డిఫరెన్స్ అడుగుతాడు మనకి. ఓకేనా? లేదా ఈ క్రింది వాళ్ళలో రీజనరేషన్ ఫ్రాగ్మెంట్ సరైన వాక్యం అని అడిగితే దొరికేస్తాం మనం ఈజీగా. సో అప్పుడు మనం ఇలా అర్థం చేసుకుంటే కనుక ఈజీ అయిపోద్ది. సో మనం ఏం డిస్కస్ చేసాం ఇక్కడ? మనము ఫిజన్ మాట్లాడాం, బడ్డింగ్ మాట్లాడాము, ఫ్రాగ్మెంటేషన్ మాట్లాడాము, రీజనరేషన్ మాట్లాడాము. నెక్స్ట్ సెగ్మెంట్ ఏంటి? పార్థనోజెనిసిస్. ఓకేనా? పార్థనోకార్పి, అనిషేక ఫలాలు ఏర్పడడం. అనిషేక ఫలాలు అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ అండి గ్రేప్స్. ఇప్పుడు రోజుల్లో మనము విత్తనాలు లేకుండా గ్రేప్స్ తింటున్నాం. యాపిల్ కూడా విత్తనాలు లేనటువంటి యాపిల్స్ తింటున్నాం. యాక్చువల్ సీడ్స్ లేనటువంటి బనానా తింటున్నాం. అరటిపళ్ళు తింటే అరటిపళ్ళు నిజంగానే సీడ్స్ ఉండాల్సి వస్తే మన గ్రేప్స్లో ఒకప్పుడు పిక్కలు ఉండే, నిమ్మకాయ కట్ చేస్తే పిక్కలు ఉంటాయి చూసారా, అంతంత పిక్కలు ఉండదు అరటికాయల్లో, అరటి పళ్ళల్లో. ఎందుకు ఉండట్లేదు? అక్కడ పార్థనోజెనిసిస్ అనే ఒక మెథడ్ ఇండ్యూస్ చేస్తున్నారు అనమాట. కొన్ని రకాల ఫైటో హార్మోన్స్, ఫైటో అంటే మొక్క, హార్మోన్ అంటే హార్మోన్, మొక్కలకు అవసరమయ్యే కొన్ని రకాల హార్మోన్లు ఉంటాయి. ఉదాహరణగా ఆక్సిన్లు, జిబ్రెలిన్లు, సైటోకైన్లు, ఆబ్సిసిక్ యాసిడ్, ఇథిలిన్, 5 రకాల హార్మోన్స్ ఉన్నాయి. ఇందులో గ్యాసియస్ స్టేట్లో ఉన్న హార్మోన్ ఏది?
ఇథలిన్. ఇథలిన్ తీసేస్తే మిగతా నలుగురిలో ఒక ఇద్దరిని యూజ్ చేసి విత్తనాలు లేకుండా ఫలాలు తయారు చేస్తున్న సైంటిస్టులు అనమాట. అలా విత్తనాలు లేకుండా ఫలాలు తయారు చేయడం ఎలా, దాని వెనకాల ఉన్నటువంటి ప్రొసీజర్ ఏంటంటే అదే పార్థినోజెనిసిస్. అదేంటనేది క్లారిటీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? రైట్. సరే.